కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందిన tirumala ఇటీవల కాలంలో అనేక వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. tirumalaలో తరచూ అపశృతులు చోటు చేసుకుంటున్న క్రమంలో శ్రీవారి భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజా ఘటనలో tirumalaలో ఓ గుర్తు తెలియని వ్యక్తి ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. బుధవారం అలిపిరి మెట్ల మార్గంలో ఉన్న అక్కగార్ల ఆలయం సమీపంలో అవ్వాచారి కోనలోయలోకి దూకి ఓ వ్యక్తి ఆత్మహత్యాయత్నం చేశాడు. ఈ సంఘటనను గమనించిన భక్తులు వెంటనే ttd vigilance సిబ్బందికి, పోలీసులకు సమాచారం అందించారు. స్పందించిన అధికారులు రెస్క్యూ బృందం సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఎక్కడ నుంచి వచ్చారు, ఆయన ఆత్మహత్యాయత్నానికి గల కారణం ఏమిటన్నది ఇంకా తెలియాల్సి ఉంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రెస్క్యూ బృందం లోయలోకి దిగి ఆ వ్యక్తిని వెతికే ప్రయత్నం చేస్తున్నారు. అయితే లోయలోకి దూకినట్లుగా ఎటువంటి స్పష్టమైన ఆనవాళ్లు లేకపోవడంతో అన్వేషణ మరింత క్లిష్టంగా మారింది. సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించి ఆ వ్యక్తిని ఛేదించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. దాదాపు 300 మీటర్ల లోయలో గాలింపు చేపట్టినప్పటికీ ఆ వ్యక్తి ఆచూకీ లభించలేదు.